Hi friends, welcome to TFI Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ నాకెంతో అవసరం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కథానాయకుడిగా నటించిన పుష్ప 2 చిత్రం ఈ నెల 5వ తేదీన ప్రపంచవ్యాప్తంగా 12,000కు పైగా స్క్రీన్లలో భారీగా విడుదలైంది. సంచలన విజయాన్ని నమోదు చేస్తూ ముందుకు దూసుకుపోతుంది. తెలుగులో కన్నా హిందీలోనే ఈ సినిమాకు ఎక్కువ ఆదరణ దక్కుతుంది. అక్కడి ప్రేక్షకులైతే ఈ సినిమాను పిచ్చి పిచ్చిగా చూస్తున్నారు. అంత క్రేజ్ పుష్ప 2పై ఉంది. తెలుగులో వసూళ్లు రోజు రోజుకు తగ్గిపోతున్నాయట. దీనికి ప్రధాన కారణం టికెట్ ధరలు భారీగా ఉండటమే. అంత ధరలు పెట్టి సినిమాకు వెళ్లే ప్రేక్షకులు ఆహ్లాదం పొందుతాడా, లేదంటే పెట్టిన టికెట్ ధర గురించి ఆలోచిస్తారా అనేది నిర్మాత, దర్శకుడు, హీరోకే తెలియాలి. ప్రపంచవ్యాప్తంగా ఈ చిత్రం 1100 కోట్ల గ్రాస్ కలెక్షన్లకు దగ్గరగా ఉంది. ఒక్క హిందీ వర్షన్లోనే ఈ సినిమా 1000 కోట్లు సాధించే అవకాశం ఉందనే అభిప్రాయాన్ని సినీ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. నిర్మాతలకు భారీ ధరలకు ఈ సినిమాను అమ్మడంతో బ్రేక్ ఈవెన్కు ఇంకా ఈ సినిమా చాలా దూరంలో ఉంది. అమెరికా మార్కెట్లో 11 రోజులు ముగిసిన తరువాత ఈ సినిమా కలెక్షన్లు చాలా వరకు మందగించాయి. అక్కడ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా $4 మిలియన్ రాబట్టాల్సి ఉంది. రెండో వారంలో అక్కడి మార్కెట్లో ఈ సినిమా పుంజుకోకపోతే బ్రేక్ ఈవెన్ అవ్వదని, సినిమా ఫ్లాప్ కిందకు వస్తుందని తెలుస్తోంది. ఒక రకంగా అక్కడి బయ్యర్లకు నష్టాలు తప్పవు. తెలుగులో కూడా ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవుతుందా లేదా అనేది తేలాల్సి ఉంది. పుష్ప 1 సినిమా కూడా బయ్యర్లకు చాలా ప్రాంతాల్లో నష్టాలను మిగిల్చింది. నిర్మాతలు వారికి డబ్బులు తిరిగి ఇవ్వాల్సి వచ్చింది. పుష్ప 2 కూడా అలాగే అవుతుందా, లేదంటే తెలుగులో కూడా హిట్ అవుతుందా అనేది తేలాలంటే మరికొన్ని రోజులు ఓపిక పట్టాలి. హిందీలో మాత్రం లాభాలు కళ్ళ చూసే అవకాశం ఉంది. అల్లు అర్జున్, రష్మిక, ఫహద్ ఫాజిల్, జగపతి బాబు, రావు రమేష్, శ్రీతేజ్, అజయ్, అనసూయ, సునీల్ తదితరులు నటించిన ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్, సామ్ సిఎస్ సంగీతాన్ని అందించారు. తమన్ కూడా అందించినప్పటికీ దాన్ని దర్శకుడు సుకుమార్ వాడలేదు. అయినప్పటికీ అతనికి 3 కోట్లు పారితోషికం కింద నిర్మాతలు చెల్లించారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.